టైటిల్ దగ్గర నుంచి ట్రైలర్ మొత్తం అన్నీ కూడా ఎక్స్పెక్టేషన్ పెంచినాయి, రీచ్
పెంచాయి, చాలా వరకు రీచ్ అయింది. మొత్తం ఎవ్రీథింగ్ నైస్. అసలు స్క్రీన్ ప్లే బాగుంది, కెమెరా టేకింగ్ బాగుంది, మొత్తం అంతా కూడా డిఓపి మొత్తం అన్నీ కూడా బాగానే తీశారు. యాక్టింగ్ పరంగా మొత్తం పర్ఫెక్ట్, అసలు అందరూ కూడా బాగా చేశారు.
మేడం,
తేజ గారి యాక్షన్ ఎట్లా ఉంది?
నాకు సినిమాకి వచ్చిన భయం అయింది మేడం.
నేను భయపడేలా ఉందా మొత్తం హారర్ మూవీ ఓవరాల్? మీకు ఫస్ట్ హాఫ్ నచ్చిందా, సెకండ్ హాఫ్ నచ్చిందా?
నాకు సెకండ్ హాఫ్ బాగా నచ్చింది మేడం.
అంటే పిల్లలు ఫ్యామిలీస్ అందరూ చూడొచ్చు అంటారు ఈ మూవీ?
చూడొచ్చు కానీ కొద్దిగా హాస్పిటల్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు కొద్దిగా గుండెని దగ్గర పెట్టుకొని చూడాలి.
సరే, మూవీ రేటింగ్ ఎలా ఇస్తారు మీరు?
మూవీ బ్లాక్ బస్టర్ అన్న, సినిమా ఇచ్చి పడేసారు కల్స్లకి. మ్యూజిక్ డైరెక్టర్ హ్యాట్స్ ఆఫ్ అన్న. సరే ఎక్కడ ఏం
స్టార్టింగ్ భయం వేసేలా ఉందా ఇప్పుడు?
లేదు లేదు, అంటే మధ్యలో నుంచి భయం వేస్తుంది. అంటే మీరు కొద్దిగా గుండెని చేయిలో పట్టుకొని, కానీ నిజంగా సూపర్, అది మైండ్ బ్లోయింగ్ అన్న. ఇది పడిపోయింది నాకైతే నిజంగా. కొద్దిగా మైకిల్ కింద పెట్టిన అన్న, కెమెరాకి ఇది కనబడతలే హ్యాండ్, ఇది పడిపోయింది అన్న నిజంగా సూపర్. తేజ అన్న మస్తు చేసిండు, అందరు బాగా చేసిర్రు. కానీ ఒక్కసారి మీరు థియేటర్కి వచ్చి చూసిర్రు అనుకో, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. పాప్కార్న్ పాప్కార్న్లు అయిపోతాయి ఇంటర్వెల్. అన్నా అన్న నువ్వు అబద్ధం ఆడకు, గడ్డం నన్ను నుంచి వేయించినావు కదా, నువ్వు చేయించుకోను రేపు పోయి, నేను డబ్బులు ఇస్తా. అందరూ పాపం అంతా ఆసక్తి ఎదురు చూస్తారు నా గురించి అన్న. Love you so much, cinema చాలా బాగుంది.
డైరెక్టర్, ఆ డైరెక్టర్ చేసిన ప్రతి టెక్నీషియన్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. చాలా బాగా చేశారు. ఒక బీజిఎం అది మైండ్ బ్లోయింగ్ భయ్యా. అది రేపటి నుంచి రీల్స్ లో వస్తది. ఎక్సలెంట్ తీశారు భయ్యా. అన్ని ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
యాక్చువల్ గా
ఇంకోసారి మళ్ళీ వస్తాం, మళ్ళీ చూస్తా. Thank you, thank you. చాలా బాగుంది, చాలా బాగుంది. మ్యూజిక్ మెయిన్ పార్ట్, మ్యూజిక్ వల్ల హైలైట్ అయింది మూవీ. అండ్ హీరో కూడా చాలా బాగా చూస్ చేసుకుంటున్నాడు స్క్రిప్ట్స్ అనేవి, అసలు సూపర్. మూవీలో సాంగ్స్ బాగున్నాయి అండ్ బీజిఎమ్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ క్లైమాక్స్ అదిరిపోయింది. క్లైమాక్స్ కోసం అయితే వెయిట్ చేయాలి.
ఎక్సలెంట్ మూవీ, ఎందుకంటే ఇంతవరకు ఇలాంటి మూవీ ఎవరు చూసుండరు. తక్కువ థియేటర్లు ఇచ్చినా కూడా హౌస్ఫుల్ టికెట్లు దొరకడం కూడా చాలా కష్టమే నాకు తెలిసి. ఎందుకంటే సెకండ్ హాఫ్ అయితే చింపేశారు నిజంగా. నిజంగా మొత్తం టోటల్ టీం మొత్తానికి హ్యాట్స్ ఆఫ్ అండి. అందరూ రావాలి. చూస్తున్నప్పుడు ఎక్సలెంట్ గా ఉంది నిజంగా. ఫైనల్ గా వాళ్ళు ఇచ్చిన ఇదేంటంటే ఎప్పుడైనా కూడా మంచి గెలుస్తుంది అని, చెడు ఓడిపోతుందని చెప్పారు. ఎక్సలెంట్ గా ఉంది.
అలాగే ఇప్పుడు మూవీలో సాంగ్స్ కానీ లవ్ అవన్నీ ఎలా ఉన్నాయి మేడం? లవ్ ఉందా?
బాగున్నాయి. అంటే అంత హైలైట్ ఏం లేదు, కాకపోతే మూవీ అయితే హైలైట్ ఉందన్న.
మూవీ అయితే హైలైట్ ఉంది. అలాగే సాంగ్స్,
సూపర్ ఉంది.
ఫైట్ సీన్స్, ఓవరాల్ గా మూవీలో హైలైట్ అంటే ఏం చెప్తారు?
బాగున్నాయి. సినిమానే హైలైట్ అన్న, సినిమానే హైలైట్.
సినిమానే హైలైట్.
సినిమానే హైలైట్.